ఎంత వైపరీత్యం సంభవించినది! సొంత ఆలోచన లేక దుష్టులకు వరములిచ్చినందుకు తగిన కష్టము కలిగినది. రాక్షసులకు వరములిచ్చుట రంపముతో తలగోకుకొనుటువంటిదని రమానాథుడు అనేక పర్యాయములు పలికినాడు. ప్రళయ భీకరుడై గర్జించు భస్మాసురుని నిర్జింపవలనన్నా ఏదో ఒక ఉపాయం ఆలోచింపవలను.
నీవా నారదా?
ఆదిశంకరులకు అభివాదం. శాంకరి చెంతలేదిటు, శాంకరి చెంతలేదిటు, విషాదపు ఛాయలు మోము గమ్మెనే. ఏ వంకను గానరారు, ఏ వంకను గానరారు అసుర వందిత భక్తగణములేవి. ఈ సంకటమేల కల్గే. వినవేట్క జనించె నాకు, వినవేట్క జనించె నాకు నిశంక వశింపుడింకను నిశాచర భక్తవ శంకర ప్రభో.
నిరంతరము నా నామము చెరుచు నీకు కూడా నా స్థితి వినోదకరమైన నారదా.
మహాదేవా, నాకు వినోదమా? మతిలేని వరములిచ్చి భస్మాసురుణ్ణి మతిలేని వారిగా నడుస్తుంది. వాడు మానవ భస్మంతో మిమ్మల్ని మీ వద్దకే రాగా మీరుందిండ్రేం స్వామి?
ఆ భస్మాసురుని బాధ భరింపలేకనే భయ సంభ్రమాశ్చర్యములో వారి బాధపడకుండా ఉండు ఉపాయం ఆలోచిస్తున్నాను.
మీకు భయమా స్వామి?
మీ కళా బోధలే మా బాధలకు భయాలకు కారణం.
మావా
నీవనగా నీవు కాదు, కానీ ఇతరుల ఉన్నతింగని సహింపదలేని దురాత్ములెవ్వరు. స్థితమతి అయిన భక్తునిటు చిత్తము మార్చి కుతంత్ర మార్గ సంగతునిగా చేసి నాకు వెతకల్గగజేసి రహర్నిశంబును. నారద, ఆ చతురుల మాయ మర్మమును సర్వమునే కనుగొందు నారదా.
పోని పాలనేత్రములు వారిని భస్మీపట్లము చేయకపోతురా?
లేదు లేదు, వానికెవరో దుర్బోధ చేసి వరపరీక్ష కొరకైనా తనకి వాడు కైలాసం వచ్చి కన్ను బిర్రుగా కారులాడుతున్నాను. అయినను పంచభూతముల చేత కూడా మరణము లేకుండానట్లా వానికి వరమోసం.
అవును స్వామి, భగవంతుడు కూడా బెదిరించే వారికే వరములు ఇచ్చినట.
నారదా, నీ గుణం మానుకుంటివే, వాడు భక్త సంతతి వాడు కదా అని పొరబడితే. నారద, ఈ అపాయమును తప్పించే ఉపాయమేదో నీవే సూచింపరాదు.
ఆలోచించడానికి ఏమన్నది స్వామి? ఆర్తి చెందిన వారికి శ్రీహరియే శరణ్యమని మీరు అనేక సార్లు చెప్పుతారు. మీరు వైకుంఠమునకేకి శ్రీ మహావిష్ణువుతో సంప్రదించి ఆ రాక్షసుని అంతమొందించి ఉపాయం ఆలోచించడం మంచిది.
నీవన్నది నిజమే నారద, మంచికి పోయినా చెడు వెంట వచ్చినది. నారద, నేను వైకుంఠమునికి ఎగసరికి వాడు నా జాడ కనుక ఒక కైలాసమంతయు కలుగుతునేమో.
స్వామి, వారికి కావలసినది కాలకంఠుడు కానీ కైలాసం కాదు. మీరు నిశ్చింతగా పోయారు.
అటలు. నారద, ఒక్క మాట, ఇంతలో వాడు కూడా ఇటు వచ్చినా నేను వైకుంఠం దగ్గర మాత్రం చెప్పను.
పాపం భక్తవ శంకరుడికి ఎంత బాధ వచ్చినది. హర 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 మహదేవ, హర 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 మహదేవ, పురహర మహానుభావ, హర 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 మహదేవ. గంగాధరా గౌరీవరా, గంగాధరా గౌరీవరా, మంగళకర శ్రీ శుభకరా. పాలిత కింకర భక్తవ శంకర, పాలిత కింకర భక్తవ శంకర, ననుదయ చూడగరావా దేవ, ననుదయ చూడగరావా దేవ, హర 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 మహదేవ, పురహర మహానుభావ, హర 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 మహదేవా. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ శంకరా.
మహావిష్ణువుకు అభివందనం.
పరమేశ్వరునికి ప్రణామము. ఏమట్లు కినవదమున వైకుంఠమునకు విచ్చేసింది మహానుభావ.
అసురులకు వరములిచ్చిన అపరాధమే నన్ను ఇట్లు తీసుకొని వచ్చినది.
సరే సరే, వాని భంజించి ఉపాయం ఏదో ఆలోచించము. మీరు లోనికి విశ్రాంతి తీసుకొనండి. లక్ష్మి, మహేశ్వరునికి అర్ఘ్యపాద్యములు. ఎవరు? నారద మునీంద్రుడా? మరలా ఏదో విలయమునికే విచ్చేస్తున్నాడు మహానుభావుడు, మహానుభావుడు. సరే సరే, వాని రాకకేదో విలువలు కలుపు.
ఆహా, ఏమి గానము, ఏమి గాత్ర సౌష్ఠవం, మరపురాని మధురస్వరం, ఆనంద రసానుభూతిని పొందిన అనుపమాన సంగీత గంగాతరంగ నిస్వరం. ఇంతకాలం నుండి వైకుంఠమునకు వచ్చిపోవచ్చుంటును కానీ ఎన్నడూ ఇట్టి కోమల కంఠధ్వని వినుండలేదు. ఆ తరలేక్షణ ఎవరో పోయి చూచెది కాక.